కేసీఆర్ గారిని తక్కువ అంచనా వేయొద్దు. ఆయనకున్నటువంటి ఇంటెలిజెన్స్ చాలా పెద్ద ఉంటుంది. ఆయన ఫామ్ హౌస్లోనే ఉండొచ్చు, కానీ ప్రతి ఊర్లో ప్రతి రైతు ప్రతి ఎకరాకు యూరియా ఇచ్చిండు. ఆయన ఫామ్ హౌస్లోనే ఉండొచ్చు, కానీ ప్రతి రైతు బోరుకి ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చిండు. ఆయన ఫామ్ హౌస్లోనే ఉండొచ్చు. ఏ రైతు చనిపోయినా వారం రోజుల్లో ఐదు లక్షల రూపాయలు ఐదు రైతు బంధు రైతు బీమా పంపించిండు. ఆయన ఫామ్ హౌస్లోనే ఉండొచ్చు. ప్రతి ముసలోళ్లకు ముసలోళ్లకు కూడా పెన్షన్స్ కరెక్ట్ టైంకి వచ్చినాయి. ఆయన ఫామ్ హౌస్లోనే ఉండొచ్చు. కరోనా ఎదుర్కోవడానికి టీమ్స్ పెట్టిండండి. హైదరాబాద్ చుట్టూ హైదరాబాద్ హైదరాబాద్ అంటే తెలంగాణకు ఉపయోగ హైదరాబాద్కు అవసరాల కోసం వచ్చిన వాళ్ళు ట్రాఫిక్లో ఇబ్బంది పడుతున్నారు సిటీ మధ్యలోకి రావడానికి ప్రధాన హాస్పిటల్కి అని చెప్పి హైదరాబాద్లో టిమ్స్ ఆధ్వర్యంలో నాలుగు హాస్పిటల్ నిర్మాణం చేస్తారు. ఆయన ఫామ్ హౌస్లో ఉండొచ్చు. రెండో ప్రధాన నగరం అంటే వరంగల్లో అతిపెద్ద హాస్పిటల్ ఇరవై ఏడు అంతస్తుల హాస్పిటల్ కట్టిండు ఆయన. దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పట్టింది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని నాశనం చేయడం తప్ప, they are Congress leaders are destroyers to Telangana. Telangana ప్రాంతానికి వీళ్ళు డిస్ట్రాయర్స్. కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు తర్వాత ముచ్చట. కొన్ని లక్షలాది మందికి కోట్లాది రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చింది కేసీఆర్ గారు. ఆయన ఫామ్ హౌస్లో ఉండొచ్చు, ఆయన సంతకం పెడితేనే కదా సీఎం రిలీఫ్ ఫండ్ శాంక్షన్ అయింది. ఆయన ఫామ్ హౌస్లో ఉండొచ్చు. తండ్రి అనేటోడు రోజు పిల్లల ముందర కష్టపడ్డట్టు నటించాల్సిన అవసరం లేదండి. పిల్లలకి ఏం కావాలో అది సమకూర్చిన వాడు నిజమైన తండ్రి. ఆ తండ్రి పాత్ర ఈ రాష్ట్ర ప్రజల విషయంలో పార్టీలకు అతీతంగా ప్రజలందరూ నా వాళ్ళు అనుకున్న తండ్రి లాంటి జాతిపిత కేసీఆర్ గారు. సరే, ఆయన గొప్పతనాన్ని అర్థం చేసుకోకుండా కవిత గారు పక్కదారి పట్టిరు.